యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ గురువారము ఉదయకాలమున మీకు మా శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ప్రభువునందు ప్రియమైన వారలారా, గడిచిన దినము రాత్రంతా మనలను కాపాడిన దేవునికి నిండు హృదయముతో కృతజ్ఞతలు చెల్లించుదాము. ఈ దినము సమయము చూడక ఎందరో ఈ లోకాన్ని విడిచి ఉంటారు. వారందరినీ జ్ఞాపకం చేసుకుంటే మనం ఏ పాటి వారము, కానీ దేవుడు మనపై చూపిన అపారమైన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, దేవుడు చేసిన మేలులను బట్టి కృతజ్ఞులమై ఈ దినము ఉదయకాలమున ప్రార్థనతో ఈ దినమును ప్రారంభించుదాము. ప్రార్థన చేసిన తరువాత యేసుక్రీస్తు ప్రభువు వారు కల్వరిపై చేసిన కొన్ని కార్యములను మనం చూద్దాము. దానికి ముందుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. గడిచిన దినము రాత్రంతా మమ్ములను కాపాడి మరి ఒక శ్రేష్టమైన దినము మాకు ఇచ్చినందుకు వందనాలు. నాయనా, ఈ 40 ఉపవాస దినములలో ఇది పరిశుద్ధ వారము. ఈ పరిశుద్ధ వారములో ఈ దినము ప్రభు బల్లను ఆచరించే దినము. ఈ దినము సాయంకాలము వేళ నాయన సంఘములు, సార్వత్రిక సంఘము ప్రభు బల్లలో పాల్గొనబోయే దినము. ఎందుకనగా శుభ శుక్రవారానికి ముందు రోజు యేసు ప్రభువు వారు తండ్రి మేడగదిలో ఆయన శిష్యులతో కలిసి బల్లను ఆచరించారు. దయగల దేవా, ఆ దినమును జ్ఞాపకము చేసుకుంటూ ఈ దినము సాయంకాలము నాయన సంఘము బల్లలో పాల్గొనే విధముగా నాయన సిద్ధపడుతూ ఉన్నారు. మాకిచ్చిన ఇట్టి దినమును బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగలిగిన మా తండ్రి, ఈ లెంట్ డేస్లో ఎందరైతే ఉపవాసము ఉన్నారో వారందరినీ మీరు చూస్తున్నారు, వారి ప్రార్థనలు వింటున్నారు, వారికి ప్రతిఫలము ఇస్తూ ఉన్నందుకై స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దయగలిగిన మా రాజా, నాయన ఈ దినమును మేము ఉదయకాలపు ప్రార్థనతో ప్రారంభిస్తూ ఉండగా నాయన ఈ దినము ఏ కుటుంబాలలో ఏ సమస్య, ఎవరికి ఏ ఇబ్బంది, ఏ బాధ ఉందో మీకు తెలుసును. ప్రతి సమస్యకు పరిష్కారము ప్రార్థన, ప్రతి విశ్వాసికి ధైర్యము మీ వాక్యము, ప్రతి విశ్వాసి నిరీక్షణకు గొప్ప ప్రతిఫలము మీ మహాకనికరము ద్వారా మీరు కలుగచేసేది. గనుక కృపాక్షేమములే మా ఆత్మీయ బిడ్డలకును, నా తోటి దైవ సేవకులకును, సంఘములకు, మాకు మా బిడ్డలకు సదా తోడై ఉండును గాక.
నాయన విదేశాలలో ఉన్న మా ప్రియ ఆత్మీయులను కూడా ఈ ఉదయకాలమున జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా తల్లి తండ్రికి, అన్నదమ్ములకు, అక్క చెల్లెండ్రకు, బంధువులకు దూరముగా ఉద్యోగరీత్యా ఉంటున్నటువంటి బిడ్డలను దీవించండి. చదువుకొని ఇప్పుడే ఉద్యోగాలు చేస్తున్న వారిని కూడా ఆశీర్వదించండి. అక్కడి ప్రాంతము, ప్రాంత ప్రజలు, ప్రాంతములోని ప్రభుత్వము మీ బిడ్డలకు ఏవి ఇబ్బంది కలిగించకుండా మీరు సహాయం చేయమని కోరుకుంటూ ఉన్నాం. దయగలిగిన మా తండ్రి, మా తెలుగు రాష్ట్రాలలో ఉన్న మా ఆత్మీయులందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. దేవా, పేరు పేరున దీవించండి. వారి బిడ్డలను నాయన విదేశాలలో చదువుకోవడానికి, ఉద్యోగాలు చేయడానికి మీరు అనుమతించారు. ఇది తల్లిదండ్రులకు ఎంతో సంతోషము, ఆనందము. అందును బట్టి మీకు వందనాలు. వారు మాత్రమే కాదు కానీ దేవా, మరి నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి బిడ్డలు ప్రార్థించమని వారి బిడ్డల కొరకు, వారి కుమారుల కొరకు, వారి ఉద్యోగాల కొరకు, చదువుల కొరకు, ఆర్థిక ఇబ్బందుల కొరకు, అప్పుల కొరకు, అప్పులు తీరేలాగున, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయేలాగున, బిడ్డలు చక్కగా తల్లిదండ్రుల మాటలు వినేలాగున, వారికి వివాహములు జరిగేలాగున, ఉద్యోగములు వచ్చులాగున ప్రార్థించమని కోరుతుంటున్నప్పుడు దేవా మీ కార్యమును జరిగించమని నేను ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. వివాహ వయసు వచ్చిన వారికి సంబంధాలు నైనా వివాహ సంబంధాలు కుదురుటకు అనుమతించండి. అంత మాత్రమే కాకుండా సంతానము లేని బిడ్డలకు సంతాన భాగ్యమును దయచేయండి. అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారికి, సతమతమవుతున్న వారికి అప్పుల నుండి విడుదల కలుగునుగాక. దేవా మీకే వందనాలు నాయన. మానసికంగా కృంగిపోతున్న వారిని మీరు లేవనెత్తమని వేడుకుంటున్నాము. దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి తండ్రి. నాయనా వారికి సంపూర్ణ స్వస్థతను కలుగచేయమని వేడుకుంటున్నాను. పాలు తాగే పసిబిడ్డను మొదలుకొని పండు వృద్ధుల వరకు ఈ విపరీతమైన ఎండల చేత దేవా ఏ ఇబ్బంది కలగకుండా సహాయం చేయండి. దయగల మా తండ్రి, నేటి నుండి స్కూల్స్కు కాలేజెస్కి హాలిడేస్ ఇచ్చారు. దేవా మరి పిల్లలు నన్ను ఎటు వెళ్ళినా ఎలాంటి ప్రమాదము లేకుండా పొంచి ఉన్న ప్రమాదముల నుండి మీ బిడ్డలను కాపాడమని కోరుకుంటూ ఉన్నాం. మరలా స్కూల్స్ కాలేజెస్ రీఓపెన్ అయ్యి అందులో పిల్లలు చేరేంత వరకు నైనా అటు తర్వాతను మీ భద్రతను అనుగ్రహించండి. దయగల మా తండ్రి, రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఎగ్జామ్స్ రాశారు. రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా దీవించండి. నీట్ ఎగ్జామ్ రాస్తున్న వారిని, రాసిన వారిని, ఆయా పై చదువుల కొరకు నాయన ఇంటర్వ్యూస్కి వెళ్ళే వారిని, నాయన మరి ఉద్యోగాలకు ఇంటర్వ్యూకి వెళ్ళే వారిని కూడా జ్ఞాపకం చేసుకున్నామని ప్రార్థిస్తున్నాం. దీవించండి. మహిమ కలిగిన మా తండ్రి, ముఖ్యంగా విధవరాండ్లను వారి బిడ్డలను ప్రత్యేకముగా ఈ ఉదయకాలమున జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నాయన విధవరాండ్లను వారి బిడ్డలను ఆదరించి ఓదార్చి పోషించే మా పోషకుడవు మీకు వందనాలు, స్తోత్రాలు. జీవాహారమై ఉన్న దేవుడు, మా పోషకుడవు, మాకు కాపరివై నడిపించుచున్న దేవుడవు కనుక మీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తుంటున్నాము నాయన. మరి ప్రతిరోజు కష్టపడి పని చేసుకున్న కూలీల చేతి పనులు దీవించండి. వారి కష్టార్జితానికి తగిన ప్రతిఫలమును ఇవ్వమని ప్రార్థిస్తున్నాం. సొంత ఇల్లుల కొరకు, సొంత వాహనాల కొరకు మరి అది వారికి అవసరమైతే నాయన మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాను. సొంత ఇల్లు ప్రతి ఒక్కరికి అవసరము. కిరాయి కట్టుకోలేక చాలి చాలని జీతాలతో మధ్యతరగతుల జీవితాలను నాయన మీరు దీవించమని ప్రార్థిస్తుంటున్నాం. ప్రభుత్వాలు ఏదైతే ప్రజలకు ఇస్తామని హామీలు చేశారో, చేసిన హామీలు ప్రజలకు వర్తించున్నట్లుగా అట్టి మంచి మనసును ప్రభుత్వ నాయకులకు ఇవ్వండి. వారికి రక్షణ దయచేయండి. మా దేశమును దీవించండి, దేశ నాయకులను ఆశీర్వదించండి, రక్షణనివ్వండి. దేవా, విదేశాలలో ఉన్న మా ఆత్మీయులను, ఆ ప్రభు మరి మా యొక్క ప్రపంచ దేశాలను మీరు దీవించమని కోరుకుంటూ ఉన్నాం. మహిమ కలిగిన మా తండ్రి, మరి విదేశాలలో ఆయా ప్రాంతాలలో ఉన్న వారందరినీ కూడా ఈ ఉదయకాలమున మీ పాదాల సన్నిధిలో వారిని మీ చేతులకు అప్పగిస్తుంటున్నాము. తండ్రి, యెరూషలేము క్షేమమే మాకు క్షేమము కనుక యెరూషలేము క్షేమముగా ఉండాలని మేము ప్రార్థిస్తున్నాము. దీవించండి. దయగల మా తండ్రి, రేపటి రోజు శుభ శుక్రవారపు ఆరాధన ఏ ఆటంకములు లేకుండా భూమిపై జరగబోయే శుభ శుక్రవారపు ఆరాధనలన్నీ మీకు మహిమకరముగా జరుగునుగాక. అంతేకాకుండా దేవా, మరి ఈస్టర్ ఆరాధనను కూడా, రన్ ఫర్ జీసస్ కార్యక్రమాలను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. నా తోటి సేవకుల సహవాసములను దీవించండి. నాయన, మా ఆత్మీయ సహోదరులు సహోదరులు వైద్య వృత్తిలో ఉంటున్నారు, వారిని కూడా ప్రత్యేకంగా ఈ ఉదయకాలమున జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారు నాయన పేషెంట్లను చూసినప్పుడు అక్కడ యేసు నామములో గొప్ప కార్యము జరుగునుగాక. నాయన, మా ఆత్మీయ సహోదరి సహోదరులు ప్రభు మరి వైద్య వృత్తిలో ఉన్నప్పుడు ఆ వైద్య వృత్తి నాయన ఎవరైతే వ్యాధిగ్రస్తులు వస్తుంటారో వారికి స్వస్థత యేసు నామమున కలుగునుగాక. మీరే వారి చేయి పట్టండి, అద్భుత కార్యములు జరిగించమని కోరుకుంటూ ఉన్నాం. మీకే స్తుతి స్తోత్రాలు. నా రక్త సంబంధికులను, తండ్రిని తల్లిని తండ్రి దీవించండి. నాకు ఇచ్చిన కుటుంబాన్ని, భార్యను, సంఘమును నాయన మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. నాకు ఇచ్చిన సంఘమును ఆశీర్వదించండి. దేవా, ఆత్మీయంగా బలపరచమని కోరుకుంటుంది. ఎక్కడైతే సంఘాలలో బలహీన విశ్వాసులు ఉన్నారో అక్కడ నాయన వారు వాక్యములో బలపడే విధముగా మీ దాసులను మీరు బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు వివాహ దినము, జన్మదినము జరిగించుకుంటున్న బిడ్డలను దీవించండి. నాయన వారికి ఇచ్చిన ఒక సంవత్సరమును పొడిగించినందుకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అలాగుననే తండ్రి, అలాగుననే మరి దేశ సరిహద్దులలో ఉన్నటువంటి సైనికులను, వారి కుటుంబాలను దీవించండి. వారి ప్రతి అవసరతను తీర్చండి. రైతులను, వారి వారి పొలాలను, పంటలను దీవించమని కోరుకుంటున్నాం. మీకు వందనాలు చెల్లిస్తూ ఈ దినమంతయు మీ కృపచేత మమ్మల్ని నడిపించండి. మేము కూడా వాక్యానికి విరుద్ధముగా నాయన ఏమీ ఆలోచన చేయకుండా, కుడి ఎడమకు తొలగిపోకుండా మీ సన్నిధి నిత్యం మాతో ఉంచి మీ ఆలోచన చేత నడిపించమని మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని సన్నిధి మనకెల్లరికీ తోడై ఉండునుగాక. Amen, amen. May God bless you. ఇవి లెంట్ డేస్ కనుక రేపు శుభ శుక్రవారము. యేసు ప్రభువు కల్వరి శిలువ పైన చేసిన 4 కార్యాలు. 1, సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించాడు. తీతు పత్రిక 2వ అధ్యాయం 14వ వచనము, యోహాను సువార్త 8వ అధ్యాయం 36వ వచనము. 2, సమస్తమైన పాపము నుండి శుద్ధీకరించాడు. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 3-4 వచనాలు, ప్రకటన గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనము. ఇక 3, సమస్త తీర్పు నుండి రక్షించాడు. యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనము ప్రకారము. 4, సమస్త శాపము నుండి విడిపించాడు. గలతీ పత్రిక 3వ అధ్యాయము 13 నుండి 14 వచనాల వరకు. ప్రభునందు ప్రియమైన వారలరా, యేసుక్రీస్తు ఆ కల్వరి శిలువ పైన చనిపోవడము వలన మనకు విమోచనము, మన పాపము నుండి శుద్ధీకరణ, దేవుని తీర్పు నుండి మనకు రక్షణ, సమస్త శాపము నుండి విడుదల మనకు కలగచేశాడు. కనుక ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యము చేయక ప్రతి విధమైన దురాలోచనలకు, దురాశలకు ప్రార్థనతో పోరాడి విజయము పొందుదుముగాక. మన జీవితములో యేసు నామమందు మనము అన్నిటిలో అత్యధికమైన విజయము సాధించుదుము గాక. అట్టి కృప ప్రభువు మన జీవితకాలమంతా మనకు తోడై ఉంచును గాక. ఆమెన్. దేవుని దీవెనలు మీకు మీ బిడ్డలకు సదాకాలము తోడై ఉండును గాక. ఆమెన్.